TS TET 2024 exam schedule, exam time table, ఎగ్జామ్కి ఎట్లా పోవాలి ఏంటి అనేటివి ఒకసారి చూద్దాము. రేపటి నుంచే తెలంగాణ టెట్ పరీక్షలు ఎగ్జామ్ షెడ్యూల్, అభ్యర్థులకు మార్గదర్శకాలు ఇవే. ఇవేంటి మార్గదర్శకాలు అంటే ఇక్కడ చూడండి. రేపటి నుంచి మే 20 తెలంగాణ ఉపాధ్యాయ అర్హత రాత పరీక్షలు నిర్వహించనున్నారు. టెట్ రాత పరీక్షలకు ఇప్పటికే అన్ని ఏర్పాట్లు చేశారు అధికారులు. రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ మే 20 నుంచి జూన్ 2 వరకు టెట్ పరీక్షలు అనేటివి ఉన్నాయి. ప్రతిరోజు 2 సెషన్లలో ఆన్లైన్ విధానంలో టెట్ పరీక్షలు జరగనున్నాయి. అయితే టెట్ యొక్క పరీక్షా విధానం అనేది ఎట్లా ఉంటుందో ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు మనకు తెలిసి ఉండాలి. ఇక్కడ చూద్దాము పరీక్షా విధానం. తెలంగాణ టెట్ పరీక్షలను 2 పేపర్లలో నిర్వహిస్తున్నారు. పేపర్ 1లో 150 మార్కులు ఉంటాయి. పేపర్ 2 రాసే వాళ్ళకి 150 మార్కులకు నిర్వహించనున్నారు. అయితే ఒక్కో పేపర్లో 150 ప్రశ్నలు అడుగుతారు. అయితే పేపర్ 1 ఎట్లుంటుంది చూద్దాము. పేపర్ 1 రాసే వాళ్ళకి పేపర్ 1లో 5 పార్టులు ఉంటాయి. అవేంటి అంటే ఒక్కో పార్టులో 30 ప్రశ్నలకు 30 మార్కులు కేటాయిస్తారు. పేపర్ 2లో 4 పార్టులు ఉంటాయి. వీటిలో మొదటి 3 పార్ట్లలో 30 ప్రశ్నలు, ప్రతి విభాగం నుంచి 30 మార్కులు. నాలుగో విభాగానికి 60 ప్రశ్నలు, 60 మార్కులు ఉంటాయి. నాలుగో విభాగంలో ఏముంటాయి పేపర్ 2 వాళ్ళకి అంటే మ్యాథ్స్ వాళ్ళకు మ్యాథ్స్ కంటెంట్, సోషల్ వాళ్ళకు సోషల్ కంటెంట్ ఉంటుంది. అవి 60 మార్కులకు. టెట్ అర్హత మార్కులు జనరల్ అభ్యర్థులకు 60% రావాలి. బీసీలకైతే 50% మార్కులు రావాలి. అంటే 150 మార్కులకు పేపర్ కదా, అయితే 60% తీస్తే ఎంత వస్తుందో అన్ని మార్క్స్. బీసీలకు 50%, ఎస్సీ ఎస్టీ దివ్యాంగులకైతే 40% మార్కులు వస్తే సరిపోతుంది. అయితే టెట్ రాసే అభ్యర్థులకు కొన్ని సూచనలు అనేటివి ఉన్నవి. అవి ఏంటి అవి తెలుసుకోవాలి ఖచ్చితంగా. అదేంటి అంటే ts TET పరీక్షలకు విద్యాశాఖ అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. పరీక్షల షెడ్యూల్ ప్రకారం ప్రతిరోజు ఉదయం 9 గంటల నుండి 11:30 వరకు మొదటి సెషన్, మధ్యాహ్నం 2 గంటల నుంచి 4:30 వరకు రెండో సెషన్లో టెట్ పరీక్షలు నిర్వహించనున్నారు. అయితే ఇక్కడ చూస్తే టెట్ పరీక్షకు హాజరయ్యే అభ్యర్థులకు బయోమెట్రిక్ విధానం అమలు చేస్తున్నారు. ఎగ్జామ్ ఆన్లైన్లో ఉంటుంది కాబట్టి బయోమెట్రిక్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. దీంతో అభ్యర్థులను పరీక్ష కేంద్రానికి పరీక్షకు 90 నిమిషాల ముందే పరీక్ష కేంద్రానికి అనుమతిస్తారు. పరీక్ష కేంద్రానికి 15 నిమిషాల ముందే ఎగ్జామ్ సెంటర్ గేట్ మూసివేస్తామని అధికారులు తెలిపారు. ఇక్కడ చూసుకుంటే అంటే 90 నిమిషాల ముందుకే మనం వెళ్తే బయోమెట్రిక్ అవన్నీ పూర్తి చేసుకోవచ్చు. 15 నిమిషాల ముందు గేట్ అనేది క్లోజ్ చేస్తారు. అంతకన్నా ముందే మనం ఒక 1 అవర్ ముందే ఎగ్జామ్కి అనేది వెళ్ళి అక్కడ ఉండాలి.
ఇక్కడ చూస్తే ఇంకా పరీక్షా కేంద్రం గేట్ ఉదయం 8:45కి, మధ్యాహ్నం 1:45కి అధికారులు మూసేస్తారు. ఇప్పుడు 2 గంటలకి ఎగ్జామ్ అంటే 1:45కి మూసేస్తారు అంటే మనం 1 వరకైనా వెళ్ళి ఉండాలి. గంట ముందు ఉంటేనే మన బయోమెట్రిక్కి సైన్ పెట్టడం, సెంటర్ లోపల వెతుక్కోవడానికి ఈజీగా ఉంటుంది. అయితే ఇంకా చూస్తే అభ్యర్థుల హాల్ టికెట్, ఫోటో, హాల్ టికెట్ తీసుకెళ్ళాలి, ఫోటో గుర్తింపు కార్డు తీసుకెళ్ళాలి, బ్లూ లేదా బ్లాక్ లేదా బ్లూ బాల్ పాయింట్ పెన్నును వెంట తీసుకెళ్ళాలి. ఇంకా ఎలక్ట్రానిక్ వస్తువులు, సెల్ ఫోన్లు పరీక్షా కేంద్రంలో అనుమతించరు. ఇవి సూచనలు. ఇక్కడ చూసుకుంటే ఇది TET పరీక్షల యొక్క షెడ్యూల్. ఇక్కడ అంటే మే 20 నుంచి 29 వరకు పేపర్ 2, మే 30 నుంచి జూన్ 2 వరకు పేపర్ 1 నిర్వహించనున్నారు. ఇదే ఎగ్జామ్ యొక్క షెడ్యూల్. మనకి ఎగ్జామ్కి టైంకి గంట ముందే వెళ్తేనే బెటర్.